నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వాలంటీర్ వ్యవస్థ పాపం నిమ్మల రామానాయుడు గారు వాలంటీర్ వ్యవస్థ గురించి పబ్లిక్లోనికి చాలా వేగంగా దూసుకుపోయాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ప్రతి ఇంటి గడప గడప క్యాంపెయిన్ జరిగినప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి ఒక్కరి భుజం తట్టి నేనున్నాను, మన ప్రభుత్వం వస్తుంది అని చెప్పి భరోసా ఇవ్వడంలో నిమ్మల రామానాయుడు సక్సెస్ అయింది. దాని సందర్భంలో ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే వాళ్ళందరినీ పిలిపించి నీకు పద్దెనిమిది వందలు నీకు పద్దెనిమిది వందలు అంటూనే ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ మీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని అంటూనే మన ప్రభుత్వం వస్తే ఎంత అద్భుతంగా చేస్తామో అన్న దాని మీద క్యాంపెయిన్ చేయడంలో నిమ్మల రామానాయుడు సక్సెస్ అయ్యిండు. సో అదే సక్సెస్ ఇప్పుడు ప్రతి ఒక్క సోషల్ మీడియాలో కూడా అదే ట్రోల్ అవుతా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఇదే నిమ్మల రామానాయుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో వాలంటీర్ల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళతో ఏం మాట్లాడాడన్నది నేను వీడియో చెప్పెడతా. వాలంటీర్ల దగ్గరికి వెళ్ళేసి జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ఐదు వేలకి గొడ్డు చాకరీ చేయించుకున్నాడు, సో మీకు అసలు గౌరవమే లేకుండా చేసినాడు, అలాంటిది మన ప్రభుత్వం వస్తే కనుక మీకు పదివేలు చేసి మీకు గౌరవప్రదమైనటువంటి డ్యూటీలే అలాట్ చేస్తాము, మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి దాకా మేము అవమానించము అని చెబుతూ, ఒకవేళ నెక్స్ట్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు పదివేలు చేసినప్పుడు మళ్ళీ నువ్వే నాకు జున్నో గిన్నో ఏదో ఒకటి తీసుకొచ్చి నాకు ఇస్తావు, శభాష్ అన్న మన ప్రభుత్వంలో మనకు వాలంటీర్లకి పదివేలు ఇచ్చారని చెప్పేసి మమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు అనేట యొక్క ఉద్దేశంతో మాట్లాడాను. సో ఏం మాట్లాడానో నేను వీడియో యాడ్ చేస్తాను. ఏ అయితే ఇప్పుడు వాలంటీర్లు అనేవాళ్ళే లేరు అనేటటువంటి సంకేతం పంపడం ఆల్రెడీ ఆ వాలంటీర్ సిస్టమ్ నాకు తెలిసి ఇంకా అది అట్టకెక్కినట్టే. ఇంకా వాలంటీర్లు అనేటువంటి వ్యక్తులు లేరు. వారు ఎన్ని ధర్నాలు చేసుకున్నా ఎన్ని రెఫరెండాలు ఇచ్చినా ఫైనల్గా వాలంటీర్ సిస్టమ్ అనేది జగన్మోహన్ రెడ్డి ఏదైతే మానస పుత్రికగా మాట్లా అనుకుంటున్నారో ఆ సిస్టమ్ని పూర్తిగా నిర్వీర నిర్వీర్యం జరిగింది అనడం ఎలాంటి సందేహం లేదు. కాబట్టి రానున్న రోజుల్లో ఇదే వాలంటీర్ల యొక్క ప్రాధాన్యత కూడా పార్టీలకు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఎన్నెన్ని హామీలు అయితే ఇచ్చారో వాటిల్లో అన్నీ సక్రమంగా నెరవేరితే పర్లేదు, ఏదైతే ఆపేస్తారో వాటి యొక్క ప్రభావం రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా ఉంటుంది. ప్రజలకు ఇష్టమైనటువంటి సేవలు కానీ తొలగిస్తే ప్రజల నుంచి వ్యతిరేకత అయితే ఖచ్చితంగా వస్తుంది. ఏదేమైనా ఆ నిమ్మల రామానాయుడు ఏం మాట్లాడిండో ఒకసారి చూడండి. Thank you.
పెరిగిపోయిన తర్వాత ఐదు వేల రూపాయలు వాలంటీర్గా ఏమొస్తాయి మీకు? ఖచ్చితంగా మళ్ళీ మన ప్రభుత్వంలో కూడా మీరు వాలంటీర్లుగా ఉంటారు. జీతం పెంచిన తర్వాత నువ్వే మళ్ళీ అన్నయ్య ఇదిగో మా జీతం పెరిగింది నీ ప్రభుత్వం అని చెప్పి నాకే మళ్ళీ స్వీట్ పట్టుకొచ్చి, లేదా ఏదైనా గేదె అంటే ఓ జున్ను ఏదో వండి పట్టు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది, ఇంకా పటిష్టం చేస్తాం. ఇప్పుడు వచ్చే జీతం కంటే ఇంకా రెట్టింపు జీతం ఇస్తాం. ఎందుకంటే ఐదు వేల రూపాయలకి ఏమొస్తుంది?